Hello friends, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో Finally Hyderabad అయితే వచ్చేసాం కదండి. సో ముందు 1 day Before రావడానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్ అయితే పెళ్ళి ఉందన్నమాట. అందుకనేసి ఇప్పుడు పెళ్లికి వెళ్తున్నాం. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ చెప్పే సంగి, తనకి కొంచెం సిగ్గండి. సో మేమైతే ఫ్రెండ్స్ కలిసేసి ఇప్పుడు మ్యారేజ్ కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది నా చిన్ననాటి ఫ్రెండ్ అండి, అది కూడా తెలుసు, కానీ కాలేజ్ నుంచి కొంచెం క్లోజ్ ఎక్కువ అనమాట.
వాళ్ళ ఇంట్లో తిడతారంట వీడియోలో.
కాదు. సో ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. యాక్చువల్లీ మా అమ్మ కూడా రావాలి, బట్ సడన్ గా రాకూడదు అందుకనేసి రావట్లేదు అనమాట. ఇంకా ముందు వచ్చేసి మా హస్బెండ్, మా మరిది, వీళ్ళు ఏంటంటే డ్రాప్ చేసేసి వెళ్ళిపోతారు.
డ్రైవర్స్.
వెనక కూర్చున్నావు నువ్వు క్లీనరా?
నువ్వు క్లీనరా?
చెప్పే, ఏంటి మాట్లాడాలనుకుంటానువా?
మా బాడీ గార్డ్.
మా బాడీ గార్డ్ అదే, ఏంటి మాట్లాడాలనుకుంటానువా?
నేనేం మాట్లాడుతున్నాను?
ఈ పెళ్లి చూపులండి, ఎవరిని ఉంటే చూడండి, ఎవరైనా అబ్బాయి మంచి అబ్బాయిని చూడండి కొంచెం.
నాకు వద్దులే ఫ్రెండ్స్, ఇప్పుడే
వద్దులే వద్దులే ఇప్పుడే అంట. ఇద్దరు పిల్లలు కన్నాను ఫ్రెండ్స్ నేను, ఇది ఇంకా పెళ్లి చేసుకోలేదు.
తొందరగా చేస్తుంది పెళ్ళి.
ఇద్దరు కన్నాను, ఇది ఇంకా పెళ్ళే చేసుకోలేదు.
ఇంకా ఎంజాయ్ చెయ్యాలి అప్పుడేనా?
మా పిల్లలు వీళ్ళకి అక్క అక్క అంటుంటే నాకు సిగ్గేస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఆంటీ అని నేర్పించాను.
ఆంటీ వద్దు, అక్కనే.
సో ఇప్పుడైతే ఇంక వెళ్తున్నాం, చాలా హ్యాపీగా ఉంది. అంటే ఫ్రెండ్స్ మనం ఎప్పుడు అక్కడికి వెళ్ళాం కదా, చిన్నప్పటి నుంచి మేము కలిసి ఉన్నాం, కానీ ఏ ఫంక్షన్స్ కూడా మేము ఎక్కడికి కలిసి అయితే వెళ్ళలేదన్నమాట.
ఇదే ఫస్ట్.
ఫస్ట్ టైం అది కూడా ఫ్రెండ్ పెళ్ళికి అయితే వెళ్తూ ఉన్నాం. So feeling so happy. So ప్రస్తుతానికైతే ఇది వెళ్ళాక కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. తమ్ముడికి మంచిగా అప్పు చెప్పేసానండి. మా బాబుకి అయితే ఈరోజు వాడే చూసుకుంటాడు. అగో చూడు, మా బాబు ఎలా చూస్తున్నాడంటే నీ పని అవుతుంది రా ఈరోజు, చుక్కలు చూపిస్తాను అని అంటున్నాడు.
ఈరోజు కంప్లీట్గా క్యూర్.
కేర్ టేకర్ ఈరోజు. అస్సలు నేను ఎత్తుకోను రా, మొత్తం ఈరోజు నువ్వే ఎత్తుకోవాలి, అమ్మ డ్యూటీ నీది. ఇదిగోండి పాప మీది ఇప్పుడే వామిటింగ్ చేసిందండి, దీనికంటే కారు పడదంట. రాత్రి నూడిల్స్ తిన్నది, అంత వచ్చింది.
చాలు ఫ్రెండ్స్,
ఇదిగోండి ట్రాఫిక్ ఎట్లుంది చూడండి అసలు. ఇంకా ఎన్ని 13 మినిట్స్ చెప్పవా, మేము వస్తున్నామని చెప్పలేదా?
ఏ రోడ్డు ఖాళీగానే ఉంది కదా.
ఏంది traffic? So friends half an hour అవ్వాల్సిన మా జర్నీ గంట సేపు అయితే అయింది. ఫుల్ ట్రాఫిక్, మేకప్ కూడా పోయింది, 2 వాంతులు కూడా అయినాయి పాప.
మేకప్ పోయింది ఫ్రెండ్స్.
ఇదిగోండి పెళ్ళి, ఈ అమ్మాయి పెళ్ళి అనమాట. వెళ్తూ ఉన్నాం. ఏది అయిపోయినట్టుంది ఫ్రెండ్స్ పెళ్ళి, తినడానికే వెళ్ళాలి.
ఇంకా ఒక్కొక్కరుగా దిగేసి లోపలికైతే వెళ్తూ ఉన్నాము. సో మా హస్బెండ్ మా మరిది ఇంకా లోపలికి వచ్చేసి వెళ్ళిపోతామనేసి చెప్పారు. ఎందుకంటే మాకు మెహదీపట్నంలో కూడా పని ఉండేదన్నమాట. అందుకనేసి ఇంకా మా తమ్ముడు నాతోనే ఉంటాననేసి అన్నాడు, కానీ నేను వద్దనేసాను. ఎందుకంటే వాడికి అక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఇంకొక్కడే ఉండాలి నాతోనే, అంటే నేను ఇబ్బంది అయిపోతానని చెప్పేసి ఇంకా ఉంటానని చెప్పాడు, బాబుతో ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి. కానీ నేను వద్దులేరా, నువ్వు వెళ్ళిపో, మా ఫ్రెండ్స్ వస్తారులే అని చెప్పేసి అబద్ధం చెప్పేసి పంపించేశాను. ఎందుకంటే వాడు కూడా ఒక్కడే ఉంటాడు అని చెప్పేసి. సో ఇంకా మేము వెళ్ళినప్పటికీ మ్యారేజ్ అయితే అంటే తాళి కట్టడం అయితే అయ్యింది.
సో ఇంకా ఫ్రెండ్స్ అందరం ఒక దగ్గర కూర్చొని చక్కగా హాయిలు బాయిలు చెప్పుకోవడం, మాట్లాడుకోవడం, ముచ్చట్లు ఇవే అనమాట. సో ఈ మ్యారేజ్ ఏంటంటే తెలంగాణ అబ్బాయి ఆంధ్ర అమ్మాయి అనమాట. ఫస్ట్ టైం ఇలాంటి మ్యారేజ్ నేను చూడటం, మీరు కూడా చూడండి.
సో వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఒరే బాయ్ రా, bye honey, bye bye, see you, tata, bye bye.
Shri Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇంక ఇక్కడ చూస్తూ ఉన్నానన్నమాట. అంటే మా మ్యారేజ్కి తెలంగాణ వాళ్ళ మ్యారేజ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంటే ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అలా అనమాట. సో ఇక్కడ నేను చూస్తే అహో ఇలా జరుగుతుందా అనేసి అనుకున్నాను అనమాట. అంటే నేను చాలా వెళ్ళాను తెలంగాణ మ్యారేజెస్కి, కానీ దగ్గరుండి ఏది చూడలేదనమాట. అంటే ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక దగ్గర ఉంటే ముచ్చట్లు మాట్లాడుకోవడం అవే ఉంటాయి కదా. సో ఇంకా నేను వీడియో తీయడానికి అని చెప్పేసి ఇంకా ముందుకైతే వెళ్ళాను అనమాట. సో ఇక్కడ ఏమంటే కనుక మెట్టెలు మన దాంట్లో ఏమంటే ఆడపడుచు వాళ్ళు పెడతారు కదా, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అక్క వాళ్ళు పెడతారు. ఇక్కడ ఏంటంటే పెళ్లి కొడుకే మెట్టెలు పెట్టారంట. అది నేనైతే ఈ క్లిప్ పెట్టలేదు, ఎందుకంటే మేము వచ్చే ముందే అదంతా కూడా అయిపోయింది. సో ఇంకా ఇక్కడ ఫొటోస్ అవన్నీ కూడా అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా నేను కూడా కనిపిద్దామని చెప్పేసి అలా తీసాను. ఇంకా నేనైతే చెప్పాను కదా, నేను రావాల్సింది వచ్చేసి మండే స్టార్ట్ అవుదాం అనుకున్నాను. కానీ ఇలాంటి మళ్ళీ మ్యారేజెస్కి ఎప్పుడు వస్తాము, ఎప్పుడు అందరం కలుస్తాము అన్నట్లుగా నేనైతే ఇంకా మా హస్బెండ్కి అడిగేసి 2 days before వెళ్దాం అనేసి అంటే ఫస్ట్ అయితే కుదరదు అనేసి అయితే అన్నారు, ఎందుకంటే వాళ్ళకు కూడా అక్కడ పనులు ఉంటాయి కదా. కానీ నేనే రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి ఇంకా తీసుకుని అయితే వచ్చారనమాట. సో ఇది చాలా బాగుంది యాక్చువల్లీ. ఇదంతా చూస్తే మా మ్యారేజ్ సింపుల్గా అయిపోయింది అనేసి అనుకుంటాను అనమాట, ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే అది కరోనా టైం కాబట్టి ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు చేసుకున్నా బాగుండు అనేసి అనుకుంటాను. మా ఫ్రెండ్స్కి కూడా చాలామందికి కూడా ఇంకా మ్యారేజెస్ కూడా కాలేదు. సో వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంటే మనం కూడా కొంచెం లేట్గా చేసుకోవాల్సిందే అనేసి అనుకుంటాం. కానీ ఎవరికి ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది కదా. సో ఇక్కడ పెద్ద జోక్ ఏమైందంటే ఫస్ట్ మేము వెళ్ళి భోజనాల దగ్గరికి లైన్లో అయితే ఉన్నామన్నమాట. యాక్చువల్లీ మా దాంట్లో ఏంటంటే నాన్ వెజ్ అయితే పెట్టరు, ఓన్లీ వెజ్జే పెడతారు. సో అలా అని చెప్పేసి మేము ఇంకా లైన్లో అయితే నిల్చున్నాము. సో మేము నిల్చున్న లైన్లో కొంచెం మందే ఉన్నారు, పక్క లైన్లో చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. సో ఇంకా అక్కడ ఎందుకు ఎక్కువ మంది ఉన్నారు అనేసి అంటే అక్కడ చికెన్ మటన్ ఉంది అనేసి అనగానే ఇంకా ఈ వెజ్ నుంచి వెళ్ళిపోయాను అనమాట నాన్ వెజ్ దగ్గరికి. సో ఇక్కడ తెలంగాణ వాళ్ళు పెడతారంట. సో ఇంకా వెళ్ళి చక్కగా నాన్ వెజ్ కూడా తినేసాను అనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఐస్ క్రీమ్స్, గులాబ్ జామున్ అంతా కూడా పెట్టారు. సో మ్యారేజ్ సడన్గా అయినా సరే మంచి మంచిగా చేశారనమాట. సో మా ఫ్రెండ్ ఏమన్నదంటే, అదే పెళ్లి కూతురు ఏమన్నదంటే, ఇంకా పెద్ద హాల్ బుక్ చేసేవాళ్ళం, కానీ సడన్గా మా పేరు మీద ముహూర్తాలు లేకపోతే ఒక్క ముహూర్తం ఉంటే సడన్గా ఇంకా ఫిక్స్ చేసాము, టైం కూడా లేదు, ఫంక్షన్ హాల్స్ కూడా దొరకలేదు, అందుకనేసి ఇంకా సింపుల్గా ఇక్కడ బుక్ చేసుకున్నాం అనేసి అన్నది. ఇంకెలా ఉంటుందో అనేసి అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా అందరం ఫ్రెండ్స్ అందరం ఇక్కడ నిల్చొని చక్కగా ఐస్ క్రీమ్లు అవి ఇవి తింటూ వీడియోస్ తీయమని చెప్పాను అనమాట. సో వీళ్ళు ఎక్కువ ఏమంటే నాకంటే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ శారీ కట్టుకొని ఉన్నారు కదా ఇటువైపు అటువైపు, మా అక్కకి ఎక్కువ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా దివ్య అయితే నా క్లాస్మేట్. సో ఇంక ఇక్కడ చుక్క అయితే చూపిస్తున్నారు. ఇక్కడ కూడా అంతా డిఫరెంట్ ఉందన్నమాట. అంటే మా దాంట్లో వాళ్ళ దాంట్లో చాలా డిఫరెంట్ ఉంది. ఇంక ఇక్కడ ఏవేవో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం మేమైతే. సో ఇక్కడ పంతులు గారు అన్నీ చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే, ఇక్కడ ఒక్క దగ్గరే అబ్బాయి మనకి చుక్క చూపిస్తాడు, తర్వాత నుంచి మనమే చూపిస్తాం కదా అని చెప్పేసి ఇంకా జోక్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో నాకేమంటే పెళ్లి కూతురు శారీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఆ శారీకి ఆ మేకప్కి బాగా సెట్ అయ్యింది. ఇంకా ఫైనల్గా లాస్ట్ అండ్ ఫైనల్గా అతనైతే చుక్కు చూపించేశారు. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నారనమాట. అదే పెళ్లి కూతురు తల మీద ఏముందా ఏముందా అని చెప్పేసి పెళ్లి కూతురు కడిగితే అందులో భోజనం ఉంది అనేసి చెప్పారనమాట. సో ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది కదా. సో ఇంకా ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. గిఫ్ట్ ఇచ్చేసి ఫొటోస్ దిగేసి వెళ్ళిపోదామని చెప్పేసి, ఎందుకంటే బాబుతో వచ్చాను కదా, వెళ్ళిపోదాం తొందరగా అని చెప్పేసి. అప్పటికే 1:30 ఇలా అయిపోయింది. మా హస్బెండ్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళాలన్నమాట. ఇంకా నేను ఏమనుకున్నానంటే బాబుతో వచ్చాను కదా, బాగా అల్లరి చేస్తాడేమో, ఫ్రెండ్స్తో మాట్లాడడానికి కూడా నాకు అవ్వదేమో అనేసి అనుకున్నాను. కానీ బాబు అయితే అస్సలు అంటే అస్సలు అల్లరి పెట్టలేదు. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఒకసారి వీళ్ళు ఒకసారి ఎత్తుకునేసరికి టైంపాస్ అయిపోయిందనమాట చక్కగా. ఇంకా నేను ఏదో అనుకున్నాను కానీ ఆ రోజు కూడా సాఫీగా సాగిపోయిందనమాట. ఇంకా తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే ఆటోలో మెహదీపట్నం అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే వాళ్ళు ముందే వెళ్ళిపోయారు కదా. సో ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక నేనైతే తర్వాత వెళ్ళాను అనమాట. నేను అనుకున్నాను ఇంకా కాసేపు ఉందాము, ఫ్రెండ్స్తో మాట్లాడుకుందాం అని చెప్పేసి అనిపించింది. కానీ ఇంకా బాబుతో వచ్చాను కదా, చిన్న బాబుతో ఇంకా అవ్వదు అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాను. వెళ్ళబుద్ధి అయితే అవ్వలేదు, ఇంకా ఉండాలి అనేసి అయితే అనిపించింది. కానీ పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే తెలిసిందే కదా. సో ఇంకా నేనైతే ఇంకా లంచ్ చేసేసి ఫొటోస్ దిగేసి అయితే వెళ్ళిపోయాను. అండ్ ఇక్కడ అతనికి ఏం చెప్తున్నానంటే, నాకు చిన్న బాబు ఉన్నాడు, తొందరగా ఫోటో దిగేసి వెళ్ళిపోతానంటే నో ప్రాబ్లం అనేసి అన్నారనమాట. సో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే అది ప్లస్ కదా. ఇంకా బాబు అయితే నాకు అస్సలు ఇబ్బంది పెట్టలేదు. అండ్ చెప్పలేదు కదా, మా హెన్షికాకి అయితే మా హస్బెండ్తో పంపించేశాను. ఎందుకంటే నేను ఇక్కడ పాపని బాబుని ఇద్దరిని చూసుకోవడం నాకు అవ్వదు అని చెప్పేసి మా హస్బెండ్ ఏమో నేను తీసుకెళ్ళిపోతలే పాపకి అని చెప్పేసి తీసుకెళ్లారు. ఫస్ట్ టైం అనుకుంటా నేను ఇలా పాపని ఇచ్చేసి బాబుతో ఒక్కడితో నేను ఇలా ఫంక్షన్కి రావటము.
సో ఇంకా లంచ్ చేస్తుందా లేదా అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను, ఎందుకంటే నాతో లేదు కదా మా హెన్షిక. సో ఇంకా మా హస్బెండ్కి కాల్ చేస్తే వీడియో కాల్ చేసి మరి ఇదిగో చూడమ్మ తల్లి, నువ్వే కాదు నేను కూడా తినిపించగలను అని చెప్పేసి ఇంకా వీడియో కాల్ అయితే చేసి మరీ చూపించారనమాట. సో ఫైనల్గా గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. ఇంకా వాళ్ళతో అలా సెల్ఫీ వీడియో అయితే దిగాము. సో ఇంకా ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కదా. సో వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.